మిమ్మల్ని ఇలా గౌరవించుకోవటం అనేది మా జనసేనకి మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ సమాజంలో చెడుని కుళ్ళుని క్లీన్ చేసేటువంటి వృత్తిలో మీరున్నారు. అది చిన్న విషయం కాదు. మీరే కనుక లేకపోతే ఏ మనిషి వాడు వాడు ఇంట్లో కానీ వాడు వాళ్ళ రోడ్లో కానీ ఉండలేరు. నెక్స్ట్ మినిట్ ఖాళీ చేయాలి. మీరు ఒక్కరోజు స్ట్రైక్ చేసినా, రెండు రోజులు స్ట్రైక్ చేసినా అంటే మీ బాధ్యత, మీ కష్టం అంత గొప్ప కష్టం, అది అంత గొప్ప పని చేస్తున్నారు. సో మీ మీద మాకు అపారమైన గౌరవం ఉంది. మేము చిన్నప్పటి నుంచి ఎంతోమంది ఈ కార్మికులతోటి మేము చూసిన వాళ్ళం. మా చిన్నప్పుడు మాకు కొంత తెలియదు, పెద్ద అయిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత గొప్పగా ఈ సమాజానికి సేవ చేస్తున్నారు. సో మీకు మీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నామా. మీరు మాకే కాదు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి, ఇదిగో వెనకాల ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మనసులో ఎటువంటి చిరాకు ఏమీ లేకుండా ఎంత మనసు మనస్ఫూర్తిగా మీరు చేస్తారంటే, మీరు చేసే సేవ నాకు తెలిసి సమాజంలో ఏ వృత్తిలోనూ ఇంత గొప్ప సేవ చేయరు. సో మిమ్మల్ని గౌరవించుకోవటం అనేది మాకు చాలా గర్వకారణం. ఇదిగో మా కార్యకర్తలు, మా ఎమ్మెల్సీ గారు, ఇదిగో మా మన కాకినాడ డెవలప్మెంట్ అర్బన్ ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు, మా కా మా టిడ్కో చైర్మన్ గారు, మా మర్రెడ్డి గారు, మీ అందరం కూడా మిమ్మల్ని గౌరవించుకోవడం అనేది మాకు చాలా గర్వకారణం. సో చాలా thanks అమ్మా. ఎప్పుడూ మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పుడూ మా మనసులోనే ఉంచుకుంటాం. ఎందుకంటే ఈ ఈ వర్కింగ్ ఈ పర్టికులర్గా పారిశుద్ధ్య కార్మికులు అనేది నిజంగా లోపల ఎంతో ఒకసారి ఎలాగ అంత కష్టపడి చేస్తారు వీళ్ళు, అంత కష్టమైన పని ఎంత చేస్తున్నారు, ఇంకా శారీరకమైన కష్టం చేయొచ్చు, అన్ని రకాల దుర్గంధాలని మీరు భరించి సమాజానికి మంచి చేస్తారు. ఇంతకంటే గొప్ప సేవ మీకు కూడా లేదు. మీకు కానీ మీ పిల్లలకు కానీ అందరికీ మంచి జరగాలమ్మా. మీకు ఏ విధమైన సహాయ సహకారం కావాలన్నా మా వైపు చూడండి, మేము ఉన్నాం, మీకు మనస్ఫూర్తిగా మేము సహకరిస్తాం.